హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నా చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఓ రోజు ఉదయాన్నే నా కొడుకు రాహుల్తో ఫోన్లో మాట్లాడుతుంటే ఎవరో నన్ను పిలిచినట్టు అనిపించింది. రాహుల్, ఎవరో వచ్చినట్టున్నారా, నీతో తర్వాత మాట్లాడతానని చెప్పి ఫోన్ పెట్టేసి వచ్చి ఎవరై ఉంటారా అనుకుంటూ గుమ్మం వైపు అడుగులు వేశాను. ఎదురుగా నా ప్రాణ స్నేహితుడు జగన్నాథం చూసి, నువ్వట్రా జగ్గు, వచ్చిన వాడి సరాసరి లోపలికి రాకుండా అలా గుమ్మం బయట నిలబడి పిలుస్తావేంట్రా, రారా లోపలికి రా అంటూ వాడి భుజం మీద చేయి వేసి వాణ్ణి లోపలికి తీసుకుని వెళ్ళాను. కూర్చోరా అంటూ సోఫా కేసు చూపిస్తూ సోఫాకి ఎదురుగా ఉన్న కుర్చీలో నేను కూర్చున్నాను. జగన్నాథం సోఫాలో కూర్చుంటూ, ఇందాక ఎవరితోనో మాట్లాడుతున్నట్టు అనిపించింది, కానీ ఇంట్లో ఎవరూ లేరేంటి అడిగాడు. ఓ అదా, రాహుల్ ఫోన్ చేస్తాను మాట్లాడుతున్నానురా, ఇంతలో ఎవరో పిలిచినట్టు అనిపించి మళ్ళీ చేస్తానని చెప్పి ఫోన్ కట్ చేశాను అని చెప్పాను. ఎలా ఉన్నారట వాళ్ళు? అక్కడ ఇండియాకు వచ్చే ఉద్దేశమైనా ఉందా, లేదంటే అక్కడే సెటిల్ అయిపోతారా అడిగాడు జగన్నాథం. అందుకు నేను, వాళ్ళు రాలేకే నన్ను రమ్మని రెండు రోజులకు ఒకసారైనా ఇదిగో ఇలా ఫోన్ చేసి రమ్మని గొడవ చేస్తాడు అని చెప్పాను. నీకేంట్రా, కొడుకు కోడలు విదేశాల్లో ఉన్నారు, ఏం చక్కా నువ్వు కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర ఉండక ఎందుకురా ఈ ఒంటరి పోరాటం, ఎవరి కోసం అడిగాడు జగన్నాథం. ఇంతకాలం భార్య పిల్లలు కుటుంబం వృత్తి బాధ్యతలు అంటూ బ్రతికాం. ఈ మిగిలిన కాస్త జీవితానైనా మనకు నచ్చినట్టుగా బ్రతకాలని అనుకోవటం తప్పారా జగ్గు? నాకు జన్మనిచ్చిన ఈ ఊరిని, ఇక్కడి వాతావరణాన్ని, మనుషులని వదిలి నాకు ఎక్కడికి వెళ్ళాలనేదిరా. నేను పుట్టి పెరిగిన ఊర్లోనే నా ప్రాణం పోవాలనేది నా కోరిక. అందుకే వాడలా ఎన్నిసార్లు రమ్మనడిగినా వస్తానని చెప్పలేకపోతున్నాను అన్నాను. నా మాటలకి జగన్నాథం చిన్నగా నవ్వి, ఇప్పుడంటే అటు ఇటు తిరగలుగుతున్నావు, నీ పనులను నువ్వే స్వయంగా చేసుకోగలుగుతున్నావు కాబట్టి అలా మాట్లాడుతున్నావు. అదే రేపు పూర్తిగా శరీరం సహకరించక మంచాన పడే పరిస్థితి వస్తే అప్పుడు కూడా ఇలాగే మాట్లాడతావా? కట్టుకున్న భార్య పోయి కడుపున పుట్టిన కొడుకు తప్ప మరి ఆదరణ లేని వాడివి. కొడుకు కొడలు ప్రేమగా రమ్మని పిలిచినప్పుడు సంతోషంగా వెళ్ళక ఇంకా ఏంట్రా పుట్టిన ఊరు పెరిగిన వాతావరణం మనుషులు అంటావు?
వృద్ధాప్యంలో మన అన్నవాళ్ళు ఎవరో ఒకరు పక్కన ఉండకుంటే అంతకన్నా బాధ మరొకటి ఉండదురా విశ్వనాథం. నా మాట విని నీ కొడుకు దగ్గరికి వెళ్ళరా. ఒంటరి వాడనే బాధ లేకుండా మిగిలిన ఈ జీవితాన్నైనా కొడుకు కోడలు వాళ్ళ పిల్లలతో సంతోషంగా గడుపు విశ్వం అన్నాడు జగన్నాథం. ఏమో లేరా చూద్దాం, నా విషయం పక్కన పెట్టు. నువ్వేంటి ఇలా చెప్పా పెట్టకుండా ఓడిపడ్డావు? కనీసం వస్తున్నానని ఒక్క ఫోన్ చేయలేదు అడిగాను. అందుకు జగన్నాథం, కొడుకు కోడలు వాళ్ళ పిల్లలంతా కలిసి ఏదో టూర్కి వెళ్ళారు. ఇక ఇంట్లో నేను ఒక్కనే ఉండి ఏం చేయను అని చెప్పి ఓసారి మా ఇంటిని అలాగే నిన్ను చూసినట్టుంటుందని వచ్చాన్రా అన్నాడు జగన్నాథం. నువ్వేం పాపం చేశావని నిన్ను వాళ్ళతో తీసుకెళ్లాల్సింది, అంతేకాని ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్తే ఎలారా అడిగాడు. అందుకు జగన్నాథం, నాకెందుకురా ఈ వయసులో టూర్లు, ఎలాగో అవకాశం దొరికింది, హాయిగా నీ ఇలాంటి స్నేహితులతో కాలక్షేపం చేసినంత సంతోషం నాకు అందులో ఏముంటుందనుకుని నిన్ను కలవాలని వచ్చారా అన్నాడు. అది నిజమే, ఎన్నాళ్ళైందో మనం ఇలా మనసారా మాట్లాడుకుని. నీకు గుర్తుందో లేదో, మనం చదువుకునే రోజుల్లో స్కూల్కి కాలేజీకి ఎప్పుడైనా సెలవులు దొరికితే మనం ఏం చేసేవాళ్ళం? చెరువుగట్టు వెంట కూర్చుని రెండు కాళ్ళు చెరువులో పెట్టి గంటల తరబడి మాట్లాడుకుంటూ కూర్చునేవాళ్ళం. చీకటి పడేంత వరకు సమయం తెలియనంతగా అసలు ఏం మాట్లాడుకునే వాళ్ళమో ఏమో. ఇంత బాగుండేవా రోజులు, మళ్ళీ వస్తే బాగుండు కదరా అన్నాను. గడిచిన కాలాన్ని తిరిగి తీసుకురాలేం, కానీ మనకు దొరికిన ఈ కొద్దిపాటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే మెల్లగా అలా ఊర్లోకి వెళ్ళి చిన్నప్పుడు మనం తిరిగిన చోటల్లా ఓసారి మళ్ళీ తిరుగుతూ మన బాల్యపు జ్ఞాపకాలన్నీ నెమరవేసుకుందాం పదరా అడిగాడు జగన్నాథం. అలాగే లేరా, ఇప్పుడే కదా నువ్వు వచ్చింది, ముందు కాసేపు విశ్రాంతి తీసుకోక ఈలోగా నేను మన ఇద్దరికి వంట చేస్తాను అన్నాను. నేను వచ్చింది ఏమైనా అమెరికా నుండా హైదరాబాద్ నుండే కదా, విశ్రాంతి ఏమీ అవసరం లేదు, కానీ పద, నేను కూడా నీకు వంటలో సహాయం చేస్తాను. ఎప్పుడో మనం ఇంటర్ చదువుకున్న రోజుల్లో కలిసి వంట చేసుకునే వాళ్ళం, ఇన్నాళ్ళకు అవకాశం మళ్ళీ వచ్చింది, పద పద అంటూ ఇద్దరం కలిసి వంట చేసుకుని భోజనాలు చేశాం. అలా జగన్నాథం వచ్చి రెండు రోజులు గడిచిపోయాయి. ఈ రెండు రోజుల్లో ఇద్దరం కలిసి ఊరంతా చుట్టేసొచ్చాం. మా ఊర్లో చిన్నప్పుడు మేమిద్దరం కలిసి తిరిగిన ప్రతి ప్రదేశాన్ని సందర్శించి వాటితో మాకున్న జ్ఞాపకాలను నెమరవేసుకున్నాం. ఇంతకాలం తర్వాత జగ్గుతో గడిపిన ఈ రెండు రోజులు నా జీవితంలో మర్చిపోలేని రోజులుగా మారిపోయాయి.
ఆ మరుసటి రోజు టూర్కని వెళ్ళిన తన కొడుకు కోడలు వచ్చేస్తున్నారని, ఇక రేపు ఉదయం నేను బయలుదేరుతాను రా విశ్వం అన్నాడు జగన్నాథం. ఎప్పుడైనా ఇంకో రెండు రోజులుండి వెళ్ళొచ్చు కదరా అడిగితే, లేదురా మళ్ళీ ఎప్పుడైనా వస్తానులే, కానీ నేను చెప్పిన విషయం గురించి ఏం ఆలోచించావు అడిగాడు జగన్నాథం. ఏ విషయం రా అడిగాను. అదేరా, నిన్ను రాహుల్ దగ్గరికి వెళ్ళమన్న విషయం. ఇంకెన్నాళ్ళని ఇలా ఒంటరిగా ఉంటావు? వృద్ధాప్యంలో పిల్లల మీద ఆధారపడి బ్రతకక తప్పదురా. పుట్టిన ఊరి మీద మమకారం ఉండటం సహజమే, నేనేమీ కాదట్లేదు. కానీ మన కడుపున పుట్టిన పిల్లలతో మనకుండే అనుబంధం అంతకన్నా ఎక్కువ విశ్వం. నా మాట విని ఈసారి రాహుల్ ఫోన్ చేసినప్పుడు వస్తానని చెప్పు అన్నాడు జగన్నాథం. అలాగే లేరా, నీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా, వాడి దగ్గరికి వెళ్తాను అని చెప్పాను. అలా మరుసటి రోజు ఉదయం జగన్నాథం తిరిగి హైదరాబాద్లో ఉన్న తన కొడుకింటికి వెళ్ళిపోయాడు. జగన్నాథం నేను బాల్యమిత్రులం, ఇద్దరం ఒకే ఊరి వాళ్ళం. కలిసి పెరిగి కలిసి చదువుకున్నాం. డిగ్రీ వరకు కూడా కలిసి చదువుకున్న మేము ఉద్యోగరీత్యా వేరు వేరు ఊళ్ళలో స్థిరపడాల్సి వచ్చింది. జగన్నాథం డిగ్రీ తర్వాత టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసి ఓ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేరాడు. నేను పోటీ పరీక్షలు రాసి రైల్వేలో ఉద్యోగం సంపాదించాను. ఉద్యోగరీత్యా ఇద్దరికీ ట్రాన్స్ఫర్స్ ఉండేవి. నాకు సెలవులు దొరికినప్పుడు వాడికి ఉండేవి కాదు, వాడికి సెలవులు దొరికినప్పుడు నాకు సెలవులు దొరికేవి కాదు. ఎంత వృత్తి బాధ్యతలు బిజీగా ఉన్నా మా ఇద్దరికీ ఒకరినొకరం కలుసుకోవాలని ప్రాణం లాగుతూ ఉండేది. అలా మేమిద్దరం ఉద్యోగంలో స్థిరపడ్డ కొంతకాలానికి మాకు పెళ్ళిళ్ళయ్యాయి. జగన్నాథం భార్య వసుంధర, వాళ్ళకిద్దరు సంతానం, కొడుకు రఘు, కూతురు శైలు. రఘు ఇంజనీరింగ్ పూర్తి చేసి హైదరాబాద్లోని ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు. శైలు హ్యూమన్ రిసోర్స్లో పీజీ పూర్తి చేసి హైదరాబాద్లో ఒక కంపెనీకి హెచ్ఆర్గా పనిచేస్తుంది. నా భార్య పేరు అన్నపూర్ణ. మాకు రాహుల్ ఒక్కడే సంతానం. ఒక్కగానొక్క కొడుకని వాడిని అల్లరముద్దుగా పెంచి పెద్ద చేశాం. వాడి జీవితంలో ఉన్నతంగా స్థిరపడితే చూడాలని చిన్నప్పటి నుంచి వాడికి క్రమశిక్షణతో పాటు మంచి చదువును అందించాం. రాహుల్ చిన్నప్పటి నుంచి చదువులో ఎప్పుడూ ముందుండేవాడు. రాహుల్కి తాను పదో తరగతి చదువుతున్నప్పటి నుండే ఐఐటిలో సీట్స్ కొట్టాలనే కోరిక ఉండేది. ఇంటర్ చదువునే మరోవైపు ఐఐటి కోచింగ్ తీసుకొని మొదటిసారి పరీక్ష రాసినప్పుడే ఐఐటిలో సీట్ సంపాదించాడు. ఆ తర్వాత ఇంజనీరింగ్ పూర్తి చేసి అమెరికాలో ఎంఎస్ చేసి చివరికి కెనడాలో స్థిరపడ్డాడు.
మా పిల్లల పెళ్ళిళ్ళైన తర్వాత కొన్నాళ్ళకి నేను జగన్నాథం రిటైర్డ్ అయ్యాం. వృత్తిరీత్యా ఎన్ని ఊళ్ళు మారినా పుట్టి పెరిగిన ఊళ్ళోనే సొంత ఇల్లును ఏర్పాటు చేసుకున్నాం. ఇంతకాలం ఉద్యోగ నిమిత్తం వేరువేరుగా ఉన్నా తిరిగి ఇతర సొంతూరికి చేరుకున్నామని చాలా సంతోషించాం. కానీ ఆ సంతోషం ఎన్నో రోజులు మేరలేదు. జగన్నాథం భార్య వసుంధర ఉన్నట్టుండో రోజు అనారోగ్యంతో కాలం చేసింది. తనని ఊర్లో ఒంటరిగా ఉంచడం ఇష్టం లేక రఘు జగన్నాథ్ని తన వెంట హైదరాబాద్కి తీసుకెళ్లాడు. అలా ఐదు సంవత్సరాలు గడిచాయి. జగన్నాథం ఎప్పుడైనా వాడి ఇంటికి చూడాలొచ్చి నా దగ్గరికి వచ్చినప్పుడు తప్పితే మళ్ళీ వాడిని కలిసే అవకాశం రాకపోయేది. అలా కొంతకాలం గడిచి జగన్నాథం మాత్రమే భార్యపోయి ఒంటరివాడయ్యాడనుకుంటే అన్నపూర్ణ గత కొంతకాలంగా వయసు పెరుగుతున్న కారణంగా వచ్చే జబ్బులతో బాధపడుతూ ఓ రోజు తీవ్ర అస్వస్థ గురై కన్ను మూసింది. తల్లి మరణవార్త విని రాహుల్ కెనడా నుంచి వచ్చాడు. కర్మకాండలు పూర్తి చేసి నెల రోజుల నుండి తిరిగి వెళ్తూ రాహుల్ నన్ను కూడా తన వెంట రమ్మని అడిగాడు. అన్నపూర్ణ జ్ఞాపకాలతో నేను ఇంటిని వదిలి నాకు వెళ్ళాలనిపించలేక నేను రాలేనురా అన్నాను. ఒంటరిగా ఎలా ఉంటాను నానా అని రాహుల్ వాడు వెంట రమ్మని బ్రతిమలాడాడు. ఇప్పుడప్పుడే రాలేనురా, కొన్నాళ్ళు పోయాక చూస్తానులే, అనవసరంగా నా గురించి కంగారు పడకుండా నువ్వు వెళ్ళు అనటంతో అంతకన్నా నన్ను మరీ బలవంత పెట్టొద్దనుకున్న రాహుల్ తిరిగి కెనడాకు వెళ్ళిపోయాడు. అన్నపూర్ణ చనిపోయి నాలుగు సంవత్సరాలైంది. అప్పటి నుంచి రాహుల్ ఫోన్ చేసిన ప్రతిసారి, ఏమైంది నాన్నా, మా దగ్గరికి ఎప్పుడు వస్తున్నారు, మీరు ఒప్పుకుంటే మీరు కెనడాకు రావడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తాను అని అడుగుతాడు. వాడు అలా అడగటం, నేను ఏదో ఒకటి చెప్పి కొన్నాళ్ళు పోయాక చూస్తానులేరా అనటం మా ఇద్దరికి మామూలు అయిపోయింది. అలా రెండు నెలలు గడిచాయి. ఓ రోజు జగన్నాథం ఫోన్ చేసి, ఒరే విశ్వం, ఇంటి వద్దే ఉన్నావా, లేదంటే రాహుల్ దగ్గరికి వెళ్ళిపోయావా అడిగాడు. లేదురా, ఆ విషయం గురించి ఇప్పుడే ఇంకేమీ నిర్ణయం తీసుకోలేదు. అయినా నీతో చెప్పుకున్నా వెళ్తానా, ఎందుకురా అలా అడుగుతున్నావు అడిగాను. ఏం లేదురా, నీతో ఒక విషయం గురించి చెప్పాలని ఊరికి బయలుదేరిపోతూ నువ్వు ఉన్నావో లేదో తెలుసుకుందామని ఫోన్ చేశానా అన్నాడు జగన్నాథం. ఇంట్లోనే ఉన్నాను, రారా అని చెప్పి ఫోన్ పెట్టేశాను. ఆ రోజు మధ్యాహ్నం కల్లా జగన్నాథం ఇంటికొచ్చాడు. రెండు నెలల క్రితం జగన్నాథం చూసినప్పుడు వాడి మొహంలో ఉన్న సంతోషం ఇప్పుడు నాకు కనిపించలేదు. వచ్చినప్పటి నుంచి ఏం మాట్లాడకుండా ముభావంగా కూర్చోవడంతో, ఏంట్రా అలా ఉన్నావు, ఏమైంది? అవును, ఉదయం ఫోన్ చేసినప్పుడు నాతో ఏదో మాట్లాడన్నావు, ఏంట్రా అది అడిగాను.
ఏదో పరధ్యానంలో ఉండి నేను అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా ఏటో ఆలోచిస్తుండటంతో నిన్నేరా ఏమైంది అడిగితే ఏం మాట్లాడవేంటి అడిగాను. కాసేపటికి తేరుకొని రెండు రోజుల క్రితం వాడి కొడుకు కోడల మధ్య జరిగిన సంభాషణ గురించి చెప్పాడు. ఆఫీస్కి వెళ్తూ మీ నాన్నకి కావలసినవన్నీ సమకూర్చి పెట్టాలంటే నా వల్ల కావట్లేదు. దానికి తోడు మీ నాన్నకి మధ్య చాదస్తం మరీ ఎక్కువ అవుతుంది. ఇది అలా కాదు, అది ఇలా కాదు అని ఏది చేసినా వంకలు పెడుతున్నాడు. ఇన్నాళ్ళు భరించడం ఎక్కువ, ఇంకా నా వల్ల కాదు. ఏదైనా ఓల్డేజ్ హోమ్లో చేర్పించండి. ఎలాగో నెల నెల పెన్షన్ వస్తుంది కదా, వాటిని హోమ్కి కడుతూ అక్కడే ఉండమనని అందట. కోడలు మాట్లాడిన మాటలకి కొడుకు తనకి బుద్ధి చెప్తాడనుకుంటే, నాన్న మన ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి తన పెన్షన్ డబ్బులను మనకే ఇస్తున్నాడు. మన ఇద్దరి జీతం డబ్బుల నుంచి పైసా కూడా ఖర్చు పెట్టకుండా నాన్న పెన్షన్తోనే మనకు నెలంతా గడుస్తుంది. అలాంటిది నాన్నని హోంలో చేర్పిస్తే మనకు నష్టమే కానీ లాభం లేదు కదా అన్నాడట భార్యతో. లాభమో నష్టమో నాకు అవన్నీ తెలీదు, మీ నాన్నని ఏదైనా హోంలో చేర్పించండి, అంతేకాని ఇంట్లో ఉండటానికి నేను ఒప్పుకోను అని కోడలు కళాఖండిగా చెప్పేసిందట. అంటే ఏంట్రా వీళ్ళ ఉద్దేశం? ఇంతకాలం నన్ను కేవలం నా పెన్షన్ డబ్బుల కోసమే ఇంట్లో ఉండవన్నారా? నా మీద బాధ్యతతో కాదా? వాళ్ళ నిజస్వరూపాలు ఏంటో తెలుసు కూడా ఇంకా వాళ్ళ మధ్య ఉండాల్సిన అవసరం లేదురా విశ్వం. ఎలాగూ నా ఇల్లు నాకుంది, పెన్షను వస్తుంది. వాళ్ళు కాదన్నారని ఎవరూ లేని వాడిలా హోంలో బ్రతకాల్సిన కర్మ నాకేం పట్టలేదంటూ బాధపడ్డాడు జగన్నాథం. ఒరే జగ్గు, ఇప్పటికైనా నేను నా కొడుకు రాహుల్ ఎన్నిసార్లు రమ్మన్నా ఎందుకు వెళ్ళలేదో అర్థమైందా? పరిస్థితులు, మనుషుల ప్రవర్తనలు ఎప్పుడూ ఒకేలా ఉండవురా జగన్నాథం. మన ఇంట్లో మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఉన్న స్వతంత్రం పిల్లల దగ్గర ఉన్నప్పుడు ఉండదురా అన్నాను. ఎంత చెప్పినా వాడిలో బాధ తగ్గినట్లు నాకు అనిపించలేదు. తన వాళ్ళనుకున్న కొడుకు కోడల దగ్గర అవమానించబడిన ఎవరికైనా ఆ మాత్రం బాధ ఉండటం సహజమే కదా అనుకుని ఎప్పుడూ లేనిది వాడు అలా చూస్తుంటే బాధ అనిపించి వాడికి నా అవసరం ఉందనిపించి, ఒరే జగ్గు, నీకు అభ్యంతరం లేకుంటే ఒంటరిగా ఉన్నావనే బాధ బాధ లేకుండా నాకు నువ్వు, నీకు నేను అన్నట్లు ఇద్దరం ఒకే చోట కలిసిందట్రా. ఒకరికి ఒకరం అన్నట్టు మన బాల్యపు రోజులను గుర్తు చేసుకుంటూ మిగిలిన ఈ జీవితాన్ని సంతోషంగా గడిపేద్దాం. ఒకరి చేత మాటలు పడాల్సిన అవసరమో, ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సిన అవసరమో మనకి ఇక ఉండదు. ఏమంటావు అడిగాను. అందుకు జగన్నాథం సరే అన్నట్లుగా చిన్నగా నవ్వి తన అంగీకారాన్ని వ్యక్తపరిచాడు.
మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.